Welcome. ఇవాళ కొంచెం డిఫరెంట్గా టమోటా రైస్ లేదా టమోటా బాత్ అని చెప్పుకోవచ్చు. ఏం వండాలో తెలియనప్పుడు సింపుల్గా మనకు ముందున్న బెస్ట్ ఆప్షన్ టమోటా రైస్. ఎప్పుడు ఒకేలా వండినా తినే వాళ్ళకి బోరే, చేసే మనకి బోరే. అందుకే ఇవాళ కొంచెం డిఫరెంట్గా చూసేద్దాం. వండుతున్నప్పుడు వచ్చే ఆ వాసనకే సగం పొట్ట నిండిపోతుంది, అంత బాగుంటుంది. సరే అయితే లేట్ చేయకుండా రెసిపీ చూద్దామా? ముందుగా టమాటా రైస్ అనేది ఎంత కావాలో దాన్ని బట్టి ఇక్కడ రైస్ని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఒక ముప్పై నిమిషాల దాకా నానబెట్టుకోవాలి. ఇవాళ అయితే చూడండి, మన ఇంట్లో ఉన్న ఇలాంటి ఒక పెద్ద గ్లాస్ రైస్తో రెసిపీ చూసేద్దాం. ఈ కప్పు కొలత అనేది లిమిట్గా తినే ఒక ముగ్గురికి అయితే సరిపోతుంది. రైస్ ఎంత తీసుకున్నా కొలత ప్రకారం తీసుకోవాల్సి ఉంటుంది. సరే, ఈ రైస్ ఒక ముప్పై నిమిషాలు నానిన తర్వాత స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి హీట్ అయిన తర్వాత ఇందులో సగం ఆయిల్ సగం నెయ్యి వేసుకోవాలి. లేదా మొత్తం నెయ్యి కానీ మొత్తం ఆయిల్ అయినా వేసుకోవచ్చు. వేసిన ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక బిర్యానీ ఆకు, రెండు లవంగాలు, ఒక చెక్క, ఒక యాలుక వేసుకోవాలి. ఆ తర్వాత వీటిని ఆయిల్లో ఒక్క నిమిషం వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ దాకా షాజీరా వేసుకోవాలి, లేదా ఇక్కడ జీలకర్ర అయినా వేసుకోవచ్చు. రైస్ ఐటమ్స్లో షాజీరా వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఉంటే ఇదే వేసుకోండి, లేదంటే జీలకర్ర వేసుకోవచ్చు. ఆ తర్వాత ఈ షాజీరాను కూడా ఆయిల్లో ఒక్క నిమిషం వేస్తే కొంచెం లైట్గా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఆ తర్వాత ఇందులోకి రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఈ విధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలతో పాటు కొంచెం సాల్ట్ కానీ లేదా రాళ్ళ ఉప్పు కానీ వేసి ఈ ఉల్లిపాయలు లైట్గా రంగు మారేంత వరకు ఒక రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా లైట్గా రంగు మారిన తర్వాత బాగా గుజ్జు ఉన్న మూడు మీడియం సైజు టమోటాలను ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత వేసిన ఈ టమోటాలు మెత్తగా మగ్గేదాకా మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇక్కడ ఒకవేళ పండిన టమోటాలు వేయలేదు, పచ్చిగా ఉన్నాయి టమోటాలు అనుకుంటే టీ కప్పులో సగం కప్పు నీళ్లు వేసి వీటిని మెత్తగా మగ్గించుకోవచ్చు. ఈ రైసే టమోటా రైస్ కాబట్టి ఇక్కడ వేసే టమోటాలను బాగా పండిన టమోటాలు వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. సరే, వేసిన ఈ టమోటాలు మెత్తగా మగ్గడానికి ఇక్కడ గుర్తుంచుకోవాలి, మూత పెట్టాక లో ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలి. ఈ లోపుగా ఇందులోకి సూపర్ టేస్టీగా ఉండే మసాలా ఒకటి రెడీ చేసుకుందాం. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక నాలుగైదు మీడియం సైజ్ ఎండు కొబ్బరి ముక్కలు, ఒక చిన్న అల్లం ముక్క, ఒక ఐదు ఆరు తొక్క తీసిన వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ ధనియా పొడి, హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా కారం. ఆ తర్వాత పచ్చిమిర్చి, ఇందాక కారం కూడా వేసాం కాబట్టి ఇక్కడ పచ్చిమిర్చి అనేది కొంచెం చూసుకుని వేసుకోవాలి. ఫైనల్గా హాఫ్ టీ స్పూన్ దాకా సోంపు, ఇది మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలి. వేసుకుంటేనే రైస్ టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ చాలా బాగుంటుంది.
ఇప్పుడు వీటిని కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ మెత్తని పేస్ట్లా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ ఒకసారి నీళ్ళు వేయకుండా గ్రైండ్ చేసి ఆ తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ చూడండి ఈ విధంగా మెత్తని పేస్ట్లా అయితే గ్రైండ్ చేసుకోవాలి. నేను తీసుకున్న రైస్కి అయితే ఈ మసాలా పర్ఫెక్ట్గా సరిపోయింది. రైస్ ఎంత తీసుకున్నామో దాన్ని బట్టి ఇక్కడ గ్రైండ్ చేసుకున్న ఈ మసాలా ఎక్కువ తక్కువలు వేసుకోవాల్సి ఉంటుంది. సరే, ఇప్పుడు వెళ్ళి టమోటాల సంగతి చూద్దాం. ఒకవైపు మసాలా రెడీ చేసుకుంటూనే లో ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుకుంటూ చూడండి టమోటాలను ఈ విధంగా మెత్తగా అయితే మగ్గించుకోవాలి. టమోటాలు మెత్తగా ఉడికి గుజ్జులాగా తయారయ్యి ఆయిల్ పైకి తేలింది అనుకున్నాక ఇందులోకి ఇందాక గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత గ్రైండ్ చేసుకున్న ఈ మసాలాలు అన్నీ పచ్చిగానే వేసి గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి ఇవి ఆయిల్లో వేగి మంచి స్మెల్ అయితే వస్తుంది. అప్పటిదాకా లో ఫ్లేమ్లో మూత పెట్టి వేయించుకోవాలి. మూత పెట్టాక అడుగు అనేది మాడకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే ఆయిల్ పైకి తేలి మంచి స్మెల్ వచ్చేదాకా అయితే వేయించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు వేయించగా చూడండి మంచి స్మెల్ వచ్చి ఆయిల్ ఈ విధంగా పైకి తేలింది అంటే ఓకే. ఆ తర్వాత ఇందులోకి రైస్కి సరిపడా నీళ్ళు వేసుకోవాలి. అదే ఇందాక మసాలా గ్రైండ్ చేసుకున్న అదే మిక్సీ జార్లోకి నీళ్లు వేసి ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు రైస్కి రెండు కప్పుల నీళ్లు వేసుకోవాలి. అదే బాస్మతి రైస్ అయితే ఒక కప్పుకి ఒకటి ముక్కాల దాకా నీళ్లు వేసుకోవాలి. తగినన్ని నీళ్లు వేశాక ఈ నీళ్ళు అనేవి బాగా ఉడికిన తర్వాత మాత్రమే ఉప్పు కారం సరిచూసి వేసుకోవాలి. ఈ రైస్లోనే కాదు, రసం, సాంబార్ ఎలాంటి రైస్ వెరైటీస్లో అయినా సరే ఫస్ట్ వేసిన నీళ్లు ఉడికించాలి. వేసిన కారం కానీ మసాలాల ఘాటు మొత్తం ఆ నీటిలో ఉడికిన తర్వాత అప్పుడు కారం తక్కువ ఉంటే వేసుకోవాలి. ముందే వేసేసామంటే కారం మరీ ఎక్కువ అయిపోతుందని గుర్తుంచుకోవాలి. సరే, వేసిన ఈ నీళ్లు తొందరగా ఉడకడానికి మూత పెట్టాక హై ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఉడికించాక చూస్తే చూడండి ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు లో ఫ్లేమ్లో ఉంచి ఈ స్టేజ్లో ఉప్పు కారం సరిచూసి వేసుకోవచ్చు. ఇక్కడ రైస్కి సరిపడా కొలత ప్రకారం నీళ్లు వేసుకున్నాం కాబట్టి ఈ స్టేజ్లో ఈ నీళ్ళని మరీ ఎక్కువసేపు ఉడికించకుండా నీళ్ళు అనేవి కొంచెం ఉడకగానే ఉప్పు కారం సరిచూసి వెంటనే ఇందాక రెడీగా పెట్టుకున్న రైస్ వేసుకోవాలి. రైస్ వేసాక ఫ్రెష్గా కొంచెం కొత్తిమీర ఉంటే కొంచెం పుదీనా కూడా వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇక్కడ మరీ ఎక్కువ కలపకుండా ఈ విధంగా ఒకసారి బాగా కలిపిన తర్వాత ఈ స్టేజ్లో కూడా ఉప్పు కారం సరిచూసి వేసుకోవచ్చు. ఆ తర్వాత కుక్కర్ మూత పెట్టుకోవాలి. మూత పెట్టాక గుర్తుంచుకోవాలి, మీడియం ఫ్లేమ్లో రెండంటే రెండే విజిల్స్కి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రైస్ అనేది ఉడికి రెండు విజిల్స్ వచ్చిన వెంటనే ఎలాగో ఓపెన్ చేయం కాబట్టి ఒక పది పదహైదు నిమిషాల తర్వాత ఓపెన్ చేస్తాం. ఈలోపు ఈ రైస్ అనేది ఎందులోకి సర్వ్ చేసుకుంటున్నామో ఆ కర్రీ అయితే వండేసుకోవచ్చు. ఎటువంటి veg non veg masala curries అయినా పెరుగు పచ్చడితో కానీ లేదా కేవలం ఉల్లిపాయతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఉడికిన ఈ టమోటా రైస్ని వేడి మీద ఎక్కువ కలిపేస్తే రాగి ముద్ద సంగటి ముద్ద అవుతుంది కాబట్టి పైనున్న మసాలా కిందకి, కిందున్న రైస్ పైకి ఒకసారి అలా ఇలా కలిపిన తర్వాత సర్వ్ చేసుకోవచ్చు. అంతే, ఈ tomato rice చాలా అంటే చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వద్దు. సరే అయితే మరో సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.